ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. సంపత్ప్రదాత్రి అయినటువంటి లక్ష్మీదేవి పద్మం మీదనే కూర్చుని ఉండటమే కాకుండా చేతిలో పద్మాన్ని కూడా ధరించి ఉంటుంది. అంటే సాక్షాత్తు దేవతలే పద్మానికి ఇంత ప్రాధాన్యతమిచ్చారు అంటే ఇక సామాన్య మానవుల జీవితంలో పద్మానికి ఎంత ప్రాముఖ్యత ఉందో మనం అర్థం చేసుకోవాలి. మన దేశపు జాతీయ పుష్పం కూడాను ఈ యొక్క పద్మమే. పద్మాన్ని లక్ష్మీదేవికి సౌభాగ్యానికి ప్రతీకగా భావించటం అందరికీ తెలిసిన విషయమే. దేవతల యొక్క పూజల్లో, ప్రార్థనలో పద్మాన్ని సమర్పించటం చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం. లక్ష్మీదేవికి ఇష్టమైనది పద్మం. ఆమె చేతులు పద్మాలలాగా మృదువుగా ఆకర్షణీయంగా ఉంటాయి. ఆమె నేత్రాలు పద్మాల రేకుల్లా విశాలంగా ఉంటాయి. ఇక ప్రత్యేకమైన యజ్ఞయాగాదుల్లో, ఇతర వైదిక క్రతువుల్లో ఒక నిర్ణీత సంఖ్యలో పద్మాలను సమర్పించాలి అని చెప్పేసి నిబంధన కూడా ఉంది. చేసేటువంటి క్రతువును బట్టి సమర్పించాల్సినటువంటి పద్మాల సంఖ్య మారుతూ ఉంటుంది. ఇంత పవిత్రమైనటువంటి పద్మం బురద నీటిలో పెరగటం విచిత్రం. అయితే మరో గమ్మత్తు ఏమిటంటే చుట్టూ అంత బురద నీళ్లు ఉన్నప్పటికీ పద్మానికి అవేవి మచ్చుకైనా కూడా అంటవు కదా. ఈ లక్షణాన్ని చూసి మనమంతా నేర్చుకోవలసింది ఏమిటంటే చుట్టూ ఎన్నో అవాంఛనీయ అంశాలు ఉన్నప్పటికీ వాటిని అంటించుకోకుండా స్వచ్ఛంగా పవిత్రంగా జీవితాన్ని గడపాలనేటువంటి భావనను పద్మం మనకు కలిగిస్తుంది. అందుకే పద్మంలోని ఆ లక్షణాన్ని ప్రేరణగా తీసుకోవాలి. పద్మం వికసించడం ఎంతో శుభప్రదమని పెద్దలంతా కూడా చెబుతూ ఉంటారు. అందుచేత ఈ పద్మానికి ఉన్నటువంటి అత్యంత విశేషవంతమైన విశిష్టత సంప్రదాయాన్ని దృష్టిలో ఉంచుకొని మన మనస్సులు కూడా పద్మంలా వికసిస్తే శాంతి శాంతి శాంతియే కదా.